కృష్ణజీ ఇక్కడ ఆడుకుని తిరిగేవారంట. పెరిగిన ప్లేసు ఈ స్థలం, కృష్ణుడు నడిచిన ప్లేసు స్థలం అంతా కూడా ఇప్పుడు మేము అంతా చూపిస్తుంది, నడుస్తుంది అంతా ఇదే
శ్రీ రాధే రాధే.
గల్లీ. ఏంటి
ట్రిప్ అయిపోయింది.
అయిపోయింది కాశీ ట్రిప్. నెక్స్ట్
నెక్స్ట్ ఆగ్రా.
అక్క
హాయ్.
హాయ్ గైస్, ఇక్కడ రావట్లేదురా లైట్.
నీకు లైట్.
Hi hi blogger, morning. ఇప్పుడు వచ్చేసి ఆగ్రా వచ్చామండి. చెప్పరా ఆగ్రా. సో ఇదిగోండి ఆగ్రాకి అయితే వచ్చామండి. ఇదిగోండి ఇంకా రూమ్ తీసుకున్నాము. ఒకసారి చూద్దాం. మేము ఇప్పుడే వెళ్ళడము. మార్నింగ్ సెవెన్ థర్టీ అయింది. లిఫ్ట్లో వస్తున్నారు వాళ్ళు. ఇక్కడ రూమ్స్ అయితే ఇలాగ ఉన్నాయి.
టూ పాయింట్ ఫోర్ అంట టూ డేస్ కోసం.
అదే ఏదిరా రూము ఫస్ట్? ఇదిగోండి ఇది మేము ఆగ్రాలో తీసుకున్న రూమ్ అండి. ఏదో ఒకసారి జరుగు. ఇది అన్నమాట, బాగుంది. ఇంకా ఆగ్రాకు వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడైతే మేము మథురాకి అయితే వెళ్తున్నామండి. అదే కృష్ణుడు ఆడుకునే స్థలంకి అయితే ఇప్పుడు వెళ్తున్నామండి. సో చూపి చూపిస్తాము. ఇది వచ్చేసి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. టూ డేస్ కి తీసుకున్నాము. ఇక్కడ స్టే చేసుకోవడం చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఇదన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి టిఫిన్ చేసి మేమైతే బస్ అయితే వెళ్ళాలండి.
కాశీ నుంచి ఆగ్రాకి అయితే వచ్చేసామండి. సిక్స్ అవర్స్ అయితే పడుతుంది. మేమైతే బస్సులో వచ్చేసాము నైట్ అంతా జర్నీ చేసేసి. ఇంక తర్వాత మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే తాజ్మహల్ వెళ్ళిపోదాం అనేసి ఆగ్రాలో అనుకున్నాము. తర్వాత ప్లాన్ ఏంటంటే ఫస్ట్ మథుర అనుకుంటే మథుర దగ్గర అనమాట. ఆగ్రా నుంచి two two and half hours అనమాట అండి. బృందావనం అండి, కృష్ణుడు పుట్టిన స్థలము, ప్రేమించిన స్థలము, ఆడుకునే స్థలము. ఈ వీడియో మాత్రం కొంచెం ఓపికతో చూసేసేయండి. మంచి వీడియో అండి. కృష్ణుడి గురించి, కృష్ణుడు పుట్టిన స్థలం అన్నీ కూడా చూపిస్తున్నాను.
ఇప్పుడైతే మేము మథురాకైతే వచ్చామండి. సో ఇప్పుడైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం డైరెక్ట్గా. ఎక్కడి నుంచి అంటే ఆగ్రా నుంచి ఇక్కడికైతే బుక్ చేసుకున్నాం. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో టూ టూ అవర్స్ పడుతుంది అక్కడ నుంచి. సో ఇప్పుడే ఇప్పుడే
मुरली बजाए इधर। यहाँ सबसे पहले मुरली बजाया और यहाँ से कृष्णा का नाम मुरली वाला हुआ। ये होली चौक गोकुल का। यहाँ चप्पल जूता खोल के नमन करना है। यात्रा आपका इधर से स्टार्ट होगा।
మామూలు వచ్చి దర్శనం చేసుకో అంటాను.
और राधे राधे बोलो इधर आके।
ఇదే ప్లేస్ లో కృష్ణుడు ఫ్లూట్ వాయించేవాడంట, కానీ చెట్టు మాత్రం ఇది కాదు.
ఇక్కడే కృష్ణుడు ఫ్లూట్ ఊదేవారంట అండి. రాధాలు
गलियों में भगवान ने लूट कर, छीन कर, चुरा कर माखन खाया था।
ఏనా
तो यहाँ माखन मिश्री भगवान को भोग लगता है। तो बड़ा
ఇధర్ క్యా కర్తా థా భయ్యా?
చోరీ
यह माखन चुराया भगवान ने।
మాఖన్ మాఖన్
వెన్న వెన్న
పక్కన
వెన్న ఇక్కడ దొంగతనం చేసే ప్లేస్ అంట అండి ఇది.
ఇక్కడ అంట కృష్ణుడు వెన్న దొంగతనం చేశాడంట.
శ్రీ రాధే రాధే.
గల్లీ ఏంటి మక్కాన్ వెన్న
గల్లీ దేవుడు మన వెన్న దొంగతనం చేసిన గల్లీ అంటండి.
ఇది
అంటే ఇప్పుడు ఈ గల్లీలో
వెన్న దొంగతనం చేసిన గల్లీ ఇది.
ఇది
గోకుల్ గోకుల్కి వచ్చామండి.
सामने जो आपने नाम सुना वो मीराबाई का गोकुल।
थी ना, तो इधर उन्होंने भजन किया, बावन दिन तक रहे थे। तो इन्हीं गलियों में भगवान ने लूट कर, छीन कर, चुरा कर माखन खाया था।
వెన్న వెన్న దొంగతనం.
ना वो मीराबाई का, यहाँ जब गोकुल आई थी ना तो इधर उन्होंने भजन किया था।
हाँ मेरा भाई सुना है। हाँ इसी में।
हाँ, इसी जगह जगह पर अभी जो विधवा लेडीज होती है इधर भजन करती है।
अच्छा, इसी मंदिर में, अच्छा, जगह पे। हाँ
तीन घंटे सुबह, तीन घंटे शाम को इधर भजन होता है। जी जैसे आप इधर आई ना गोकुल में, ऐसे यहाँ सबसे पहले शंकर जी आए थे भगवान कृष्ण के बाल रूप के दर्शन के लिए।
हाँ हाँ इधर।
तो यशोदा मैया इनको दर्शन नहीं कराई थी।
अच्छा अच्छा अच्छा।
इधर इन्होंने बैठकर तीन दिन तीन रात्रि तपस्या किया। जब उसके बाद में इनको नंद जी के घर में भगवान का दर्शन हुआ और इधर में इनका नाम हुआ दर्शनेश्वर महादेव। बोला
శ్రీకృష్ణుని చూడడానికి శివుడు అన్నమాట అప్పుడు వచ్చేవారు అనేసి వాళ్ళు చెప్పడం అండి. సో ఈ ప్లేస్ అన్నమాట. ఇవేమని చెప్పారు ఇక్కడ ఏమన్నారు కదా ఇక్కడ?
ఆ? ఇప్పుడు అతను ఆ, మట్టి తిన్నప్పుడు ఇక్కడ వాళ్ళ అమ్మ అలా కొడితే అప్పుడు చూస్తే మొత్తం భూ భూమండలం మొత్తం కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ చూడండి కదా అప్పుడు ఆ ప్లేస్ అండి ఇప్పుడు వచ్చింది.
ఇక్కడ
మందిర్ వచ్చేసి ఇప్పుడు మేము కృష్ణుడు ఎక్కడైతే ఆడుకున్నాడో అదే స్థలంకి అనమాట, గోకులంకి అయితే వచ్చామండి.
వెన్న తింటున్నట్లు,
ఇక్కడ వెన్న
వెన్నెల దొంగ.
వెన్న దొంగ కృష్ణయ్య
చలో అలాగా.
ఇక్కడ
के लिए आई। भगवान ने जहर का दूध पिया है, पाल पिया पिया भगवान ने पाल पीने के बाद में पूतना का वध किया है और इसका उद्धार करके शीतला माता का जगह, आज जो शीतला माता का जगह जो है ना, वो इन्हीं का पूजा होता है,
ఉమ్.
రాక్షసుడు అప్పుడు చంపేస్తానని వచ్చినప్పుడు రాక్షసు చచ్చిపోద్ది వాళ్ళ.
उसका मुक्ति किया है।
అచ్చా.
पचास टका जो तुम्हारा शक्ति हो प्रेम से करिए।
इधर ही हुआ था वो दूध पीने का, इधर यही प्लेस
दूध पिया इधर, हाँ, और बद जंगल में हुआ है, बद इधर नहीं हुआ। हाँ, उसका मुक्ति जंगल में हुआ।
చేతి
या दूसरे बार ये राक्षस
ये राक्षस शीतला माता राक्षस ప్లేస్ అంతా కూడా అండి. ఇదిగోండి, అప్పు కృష్ణజీ ఇక్కడ ఆడుకుని తిరిగేవారంట. పెరిగిన ప్లేసు ఈ స్థలం అంతా కూడా.
हाँ, तो जन्माष्टमी, होली, दिवाली जो प्रोग्राम होते हैं ना, नंद उत्सव का, रासलीला, रामलीला, वो सब इसी जगह होता है।
इधर होता है। अच्छा, राधे राधे।
राधे राधे बोलना।
राधे राधे।
ఇక్కడైతే ప్లేస్ అయిపోయిందండి చూసిన ప్లేసు. కృష్ణుడు నడిచిన ప్లేసు స్థలం అంతా కూడా ఇప్పుడు మేము అంతా చూపిస్తుంది నడుస్తుంది అంతా ఇదే ప్లేస్. అలానే ఇప్పుడు మాతో పాటు ఒకరు చూపించారు కదా, సో ఫస్ట్ ఏమన్నారంటే నార్మల్గా ఏమి ఇవ్వకపోయినా పర్లేదు మీ ఖుషితోనే అని అన్నారనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా అలాగా ఎంతో కొంత ఇవ్వండి అనేసి తను అడుగుతున్నారు. ఇక టూ హండ్రెడ్ అయితే ఇచ్చేసామండి. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. చూసింది ఫస్ట్ ఇది గోకుల్ ప్లేస్ అండి.
ఇక్కడే కృష్ణుడు ఆడుకొని పెరిగేవాడు, పెరిగిన స్థలం అండి ఇదంతా కూడా గోకులం. మేము అటు నుంచి లోపలికైతే వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత వేరే చోటకైతే వెళ్తున్నాము. ఇదిగోండి మేము క్యాబ్ బుక్ చేసుకున్నది వచ్చేసి ఇదేనండి, సెవెన్.
వృందావనం.
కృష్ణుడు పుట్టిన స్థలంకి అయితే వెళ్తున్నామండి. ఇంతకు ముందు చూసింది గోకులం, అది పెరిగిన స్థలము, ఇది పుట్టిన స్థలం.
Ten ten rupees dress.
కృష్ణుడు పుట్టిన స్థలం కంటే వెళ్తున్నాము. బయట చెప్పులు అయితే వదిలేసాము క్యాబ్లోనే. ఎక్కడికి రా, ఎక్కడికి
కృష్ణ జన్మాష్టమి,
జన్మాష్టమి జన్మస్థలం.
కృష్ణ జన్మస్థలం అని అన్నా నేను కూడా.
సెలవు. ఇంకా దర్శనం అయిపోయింది. లోపల అసలు ఫోన్ లేలో లేదు. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది లొకేషన్. బట్ మీకు చూపించలేకపోయానండి. ఇన్ కేస్ గూగుల్లో ఉంటే కనుక తీసి పెట్టేస్తాను. అంత బాగుంది.
ఈ క్లిప్ ముందు ఒకటి చూశారు కదండి, ఆ ప్లేస్ వచ్చేసి కృష్ణ స్థలం అనమాట, కృష్ణుడు పుట్టిన స్థలం అండి. ఆ అక్కడ వచ్చేసి మనకి ఫోన్ ఫోన్స్ కానీ ఏమి అలో ఉండదన్నమాట, బయటనే పెట్టేయాలండి. ఇంకా అందుకే ఏమి చూపించలేకపోయాను, జస్ట్ ఒక చిన్న గల్లీ చూపించాను అంతే. కానీ ఇంతకు ముందు చూపించింది మాత్రం అది వచ్చేసి కృష్ణుడు ఆడుకునే స్థలం అనమాట. ఫస్ట్ అంతా చూసింది కూడా మీకు సెవెన్ మినిట్స్ లోపలంతా కూడా. ఇప్పుడు ఇది ప్రజెంట్ మీరు చూస్తుంది వచ్చేసి ప్రేమ్ మందిర్ అండి. అదేనండి కృష్ణుడు ప్రేమించిన స్థలంకి అయితే ఇప్పుడు వచ్చాము. బట్ మార్నింగ్ వ్యూ అంతా కూడా నేను మేము వెళ్ళలేదు వెళ్ళలేదు టైం అయితే అయిపోయింది. త్రీ అవర్స్ మాత్రమే పట్టిందండి మేము మేము అక్కడ ఉండేసరికి. కానీ బృందావనంలో వెళ్ళాలంటే, మథుర వెళ్ళాలంటే three to four hours compulsory అక్కడ స్టే చేస్తేనే అన్నీ కవర్ చేయొచ్చండి. సో ఈ క్లిప్ వచ్చేసి నేను జస్ట్ గూగుల్లో తీసి మీకు అయితే చూపిస్తున్నాను వీడియో అంతే. ఎందుకంటే మేము నైట్ వ్యూ చూసాం కాబట్టి మార్నింగ్ వ్యూ కూడా నేను ఇప్పుడే చూస్తున్నాను ఇదే వీడియోలో. సో మార్నింగ్ అంతా ప్రేమ్ మందిర్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. నేను అనుకున్నాను మార్నింగే వెళ్తే బాగుంటుంది కదా అనేసి. మళ్ళీ మేము వచ్చేసి గోకులం చూసిన తర్వాత మేము నైట్ మళ్ళీ ప్రేమ్ మందిర్కి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇంకో విషయం ఏంటంటే క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు తను చాలా స్లో తీసుకొని వెళ్ళారనమాట, కావాలనే తీసుకొని వెళ్ళారండి, టైం వేస్ట్ చేద్దాం అనేసి. నిజంగా చాలా అప్సెట్ అయిపోయాము, అంత బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత లాంగ్ వచ్చాం కదా, ఇలా చేస్తారనేసి అసలు అనుకోలేదు. ఎప్పుడైనా మీరు క్యాబ్ వాళ్ళతో మాట్లాడుకుంటే కనుక మీరు మార్నింగే బయలుదేరండి. మేము రెండు గంటల నుంచి బయలుదేరామన్నమాట. ఆగ్రా ఫోర్ట్, అక్కడ ఆగ్రా ఫోర్ట్ చూసిన తర్వాత వచ్చామండి. ఎందుకంటే మార్నింగ్ అంతా మాకు ఏముండదు ఉండదు అని చెప్పేశారు వాళ్ళు. ఇంకా అట్లా అయిపోయిందండి. కానీ బృందావనం రావాలనుకుంటే మీరు మార్నింగ్ అని. సో ప్రేమ్ మందిర్ వచ్చేసి seven to twelve o'clock వరకు ఓపెన్ అయితే ఉంటుందండి. అండ్ సాయంత్రం నాలుగు నుంచి మళ్ళీ ఎనిమిది గంటల వరకు ఓపెన్ అయితే ఉంటుందండి. ఈ టైమింగ్స్ గుర్తుపెట్టుకుంటే మనకి ప్రేమ్ మందిర్కి అయితే రావచ్చు. అండ్ బృందావనం చూడాలనుకుంటే కనుక చాలా ఉన్నాయండి, ఒకటి కాదండి, చెప్తున్నాను కదా నాలుగు రోజులు మనం ఉంటేనే చూడగలము. కానీ మేము మూడు గంటల్లో మూడు ప్లేస్లు అయితే చూసేసామన్నమాట. ఇవే మెయిన్ అండి, ప్రేమ్ మందిర్, అలానే కృష్ణుడు పుట్టిన స్థలము, అలానే కృష్ణుడు ఆడుకున్న స్థలం గోకులం కూడా చూసాము. ఈ త్రీ మెయిన్ చూసేసాం. బట్ త్వర త్వరగా అయిపోయావండి, లేదంటే కొంచెం టైం ఉంటే కనుక ఇంకా చూ చూస్తుంటే నెక్స్ట్ ఇంకా తాజ్మహల్కి వెళ్ళిపోవాలి కాబట్టి మేమైతే మథుర అయితే వచ్చేసాము. తా ఆగ్రా నుంచి Mathura two and half hours three three hours అట్లా పట్టేస్తుంది మ్యాక్సిమం ట్రాఫిక్ ఉంటే కనుక. సో ఇంక ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి ఎంత చాలా బాగుందన్నమాట. ఇదే ప్లేస్లో కృష్ణుడు వచ్చేసి ఇంకా ప్రేమించేవారంట. సో వాళ్ళు చెప్పడమేనండి, నాకు పెద్దగా తెలీదు. జస్ట్ వాళ్ళు ఏం చెప్తుంటే నేను మీతో చెప్తున్నా. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీకు ఒకవేళ తెలుసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నైట్ వ్యూ అంతా ఇదేనండి. నైట్ వ్యూ అంతగా అనిపించలేదు నాకు, అంటే లైటింగ్స్ అంతా బాగుంది, బట్ మీకు చూపించడానికి మాత్రం ప్రేమ్ మందిర్ అంతగా లేదనమాట ఈ వీడియోలో. నేను అందుకే మళ్ళీ మార్నింగ్ అంతా కూడా మీకు డౌన్లోడ్ చేసి మీకు అయితే చూపించానండి, జస్ట్ ఆ ఐడియా కోసం ఇలా ఉంటుందనేసి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసండి, ఎందుకంటే మంచి వీడియో అనమాట. సో ఇది మీరు లైక్ ఇవ్వడం వల్ల మంచి వ్యూస్లోకి వెళ్తుంది, ఇంకొంతమంది మీలాంటి వాళ్ళైతే చూస్తారనమాట. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చిటికల వేలతోని భూ భూమండలాన్ని ఎత్తి చూ ఎత్తారు అనేసి మా అత్తయ్య అయితే చెప్పారండి. ఇది అక్కడ మీరు చూస్తున్నారు కదా.
మా ప్రేమ్ నగర్ దగ్గర ఇదిగోండి ఇదే హోటల్. మాకైతే అసలు నచ్చలేదు, వన్ ట్వంటీ అని, బట్ ఆ టేస్ట్ అయితే అసలు బాగాలేదండి. అంటే బట్ ఫ్రెష్ కూడా లేదు, బట్ తప్పనిసరిగా తినాల్సి వచ్చింది. ఇదే హోటల్ ప్రేమ్ నగర్ దగ్గర, గుర్తుపెట్టుకోండి. రా
ఇప్పుడు మీరు చూస్తుంది ఆగ్రాలో ఫోర్ట్ అనమాట. ఆగ్రా ఫోర్ట్, అదే రెడ్ ఫోర్ట్ అండి. మార్నింగ్ చూసాము మేమైతే, మథుర అయితే వెళ్ళిపోయామండి.
అండ్ తాజ్మహల్ వచ్చేసి నెక్స్ట్ డే వెళ్తాం అనమాట.
సో ఇది లాస్ట్లో పెడుతున్నాను మీకు. సో ఇక్కడ నుంచి రాజు వచ్చేసి రాణిని అయితే చూసేవారండి.
టైం
అదే తాజ్మహల్ అయితే ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది, అదే ప్లేస్ అండి. సో ఇందులో నేను వేసుకున్న dress just two sixty rupees, కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. చాలా బాగుంది. జాకెట్ అనేది సెపరేట్ అనమాట.
ఆగ్రాలో ఉన్న రెడ్ ఫోర్ట్ అండి. సో మనం బయట వస్తే కనుక ఎంట్రన్స్ ఆ విధంగా ఉంటుంది. ఇగోండి టికెట్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఈచ్ మెంబర్కి. పిల్లలకి కిడ్స్కా ఫ్రీ. కొని ఇది ఎంట్రన్స్ అనమాట, లోపలికైతే రావాలి. వచ్చాక ఇదిగోండి క్రౌడ్ అయితే ఈ విధంగా ఉన్నారండి, చాలా మంది అయితే ఉన్నారు. సో దీనికి ఒక స్టోరీ కూడా ఉంది, అది కూడా మీకు చెప్తాను. సో ఇదిగోండి ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకుంటున్నారు. తీసుకున్న టికెట్స్ వచ్చేసి ఇక్కడికి ఇచ్చేయాలండి. ఇచ్చిన తర్వాత లోపలికైతే మనకి అలో చేస్తారు. ఇదండి ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాలి, ఇంకా ఉంది. ఇప్పుడు మనం ఏవైతే టికెట్స్ తీసుకున్నామో అవన్నీ అక్కడ ఇచ్చేయాలండి. సో టికెట్ చెప్పాను కదా ఫిఫ్టీ రూపీస్ ఈచ్ మెంబర్కి. ఇంక ఇక్కడ చాలా నడాలండి, గైడ్ అని అడుగుతుంటారు, బట్ మాకు ఎలాంటి గైడ్ లేకుండా మేమే వెళ్ళిపోతాం. లోపల అంతా నడాలా, నడుస్తావా? నడాలా నడాలా. ఇదిగోండి ఇంకొచ్చేసాం ఆల్మోస్ట్. అక్కడ నుంచి అంతా నడుచుకుంటూ లోపలికి వస్తే కనుక
ఇది ఆగ్రా ఫోర్ట్ అంటారు దీన్ని.
ఏటండి నువ్వే పదరా, యాభై రూపాయలు ఇస్తా.
నేను ఇక్కడ గైడ్. ప్రతి ఒక్క గైడ్ దొంగలు ఉంటారు ఇక్కడ. యాభై రూపాయలు, రెండు ఐదు ఫైవ్ హండ్రెడ్ అంటారు గైడ్ ఇక్కడ. మీకు ఫ్రీగా చెప్తాను, నేనే గైడ్.
ఎక్కడికి వచ్చా? Red fort. ఎక్కడుంది రెడ్ ఫోర్ట్?
అమ్మా, ఇక్కడ ఇండియన్స్ కన్నా ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు. అసలు చాలా మంది ఫారినర్స్ ఉన్నారు ఇక్కడ. వీళ్ళ గైడ్స్ కూడా. ఇదేంటిది ఇది ఇదేంటిది రామామ?
ఇది వస్తుంది. ఇది నాకు
స్నానం చేసుకుంటారు అనుకుంటా ఒకప్పుడు. స్నానం చేసుకునేదా?
అసలు ఎగతారు.
మేమైతే రెడ్ ఫోర్ట్ లోపలికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మీకు
రెడ్ ఫోర్ట్ కాదు, Agra fort.
Red ఫోర్టే
Red fort ఢిల్లీది red fort అంటారు, దీన్ని ఆగ్రా ఫోర్ట్ అంటారు.
రెడ్ ఫోర్ట్ ఆగ్రాలో అండి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి చూపిస్తాను ఇదిగోండి.
ఢిల్లీ రెడ్ ఫోర్టే అంటారు.
అప్పుడు మేము త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఏంటంటే రాజు వచ్చేసి రాణికి చూసేవారు అనమాట. సో అంటే ఈ రెడ్ ఫోర్ట్ నుంచి
చూస్తావా నువ్వు?
ఎలాగ
తాజ్ మహల్, ఈ రెడ్ ఫోర్ట్ నుంచి తాజ్ మహల్ అయితే బాగా క్లియర్ గా కనిపిస్తుంది అండి. అది ఎక్కడ అనేది చూపిస్తాము. ఇక్కడ వచ్చేసి అండి ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు.
అది కొండ అక్కడికి వెళ్ళాను. ఏ ఎక్కడరా ఇక్కడ క్లియర్ కనబడుతుంది.
ఇదిగోండి ఇక్కడ నుంచి తాజ్ మహల్ అయితే క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మా వారు అంటున్నారు తెలీదు, రాజా అంటే రాణిని ఇట్లానే చూసేవారంట.
తొలి యాక్చువల్గా పైకి ఎక్కామండి, కానీ ఇప్పుడు అలౌడ్ లేదు పైన.
కనబడిందా తాజ్ మహల్ నీకు? ఎక్కడుంది? ఇదిగోండి ఇక్కడ తాజ్ మహల్. సో రేపు వెళ్దాం మనం అక్కడికి. అయిపోయింది ఇంకా రెడ్ ఫోర్ట్
భయ్యా భయ్యా
ఫొటోస్. సో ఇదే మెయిన్.
వీళ్ళిద్దరు ఒరే స్పెట్స్ పెట్టుకోరా, మంచిగా ఉంది.
వికి మంచి నవ్వు నవ్వు వికి, స్మైల్. ఇలాగే మన నలుగురం తీసుకుంది, మన నలుగురు. మాడిపోయినాయి ముఖాలంతా కూడా. బాగుంది రెడ్ ఫోటో,
అంత రెడ్గా ఉంది.
అంతా రెడ్ ఏనండి. ఫొటోస్ అయినా ఏదైనా కూడా రెడ్ రెడ్గా వచ్చేస్తున్నాయి. ఇదన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
ఈ పిక్స్ వచ్చేసి ఆగ్రా ఫోర్ట్లో పిక్స్ అండి. ఒక పిక్ వచ్చేసి థర్టీ రూపీస్ అయితే తీసుకున్నారండి, అసలు తగ్గించట్లేదు. సో ఈచ్ ఫోటోకి వచ్చేసి థర్టీ రూపీస్ అయితే ఇచ్చామండి. సో చాలా బాగానే ఉన్నాయి, గుర్తు కోసం ఒక్కొక్క దగ్గర అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకో విషయం చెప్తాను అన్నాను కదా, మళ్ళీ లియాన్స్ కడుపులో ఉన్నప్పుడు వచ్చానండి. అంటే వాడు నాకు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట. నేను ఇక్కడికైతే వచ్చాము. సో నా డ్రెస్ డీటెయిల్స్ కింద ట్యాగ్ చేశానండి, తప్పకుండా ట్రై చేయండి. బాయ్.